Hi viewers, welcome to RK PROPERTIES అండి. మనకు ఒక 20 గుంటలు సేల్కి వచ్చింది. ఇది మనకు జనగామ డిస్టిక్ స్టేషన్ Ganpur మండలం వస్తుంది. మనకు మండల్ టౌన్ నుంచి కేవలం 3 కిలోమీటర్ లోపే వస్తుంది. ఈ దారి వచ్చేసి మనకు 16 ఫీట్ల దారి వస్తుంది. మనకి అక్కడ వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ నుంచి ఈ స్టోన్ వరకు వస్తుంది. మంచి బాక్స్ టైప్లో ఉంటుందండి సైటు. మొత్తం 3 మళ్ళు వస్తాయి. ఇది మనకి హన్మకొండ వాళ్ళకైతే చాలా దగ్గర ఉంటుంది. హన్మకొండ నుంచి కేవలం 25 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో రైతు దగ్గర నుంచి సేల్కుంది. మనకి ఇది బీటీ రోడ్ ఇక్కడ ఇచ్చేది. బీటీ రోడ్ నుంచి కేవలం 300 మీటర్లు వస్తుంది. మనకి ఇక్కడ వరకు కార్ వస్తుంది. సో రైతు దగ్గర నుంచి సేల్కుంది. రైతు చెప్తున్న ధర వచ్చేసి 20 గుంటలకి మనకి ఎకరం లెక్క చెప్తున్నాడు. ఎకరం 70 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఈ పక్కన మొత్తం ప్లాటింగే ఉంటుంది దీని తర్వాత. సో గన్పూర్ మున్సిపల్ అయింది కాబట్టి గన్పూర్ మున్సిపల్కి చాలా దగ్గరలో ఉంది సైటు. సో చుట్టూ కల్టివేషన్ ల్యాండ్సే ఉన్నాయి. మనకి ఇది ఫామ్ హౌస్కి అయితే మంచి సెట్ అవుతుంది. రోడ్ ఫేస్ కూడా దాదాపుగా ఒక 100 ఫీట్ల పైన ఉంటుంది. ఇండ్ల మధ్యలో ఉంది చూడండి ఇల్లు, చాలా బాగుంది. ఆ రోడ్ నుంచి అయితే మనకు థర్డ్ బిట్ అవుతుంది. కాకపోతే మనం ఇట్లా రావాలి దారి. ఇదంతా రైతు వాళ్ళదే. సో అందులో నుంచి మాత్రం మనకు ఒక 20 గుంటలే ఇస్తున్నారు. స్టేషన్ గన్పూర్ దగ్గరలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రం మన నెంబర్కి అయితే కాల్ చేయండి. చాలా వరకు అయితే చిన్న బిట్లు అడుగుతున్నారు, 10 గుంటలు 20 గుంటలు. ఇదైతే బాగుంది సైటు. సాయిల్ కూడా మనకు రెడ్ సాయిల్లో ఉంటుంది. పక్కన కల్టివేషన్ అయితే ఉన్నాయి. మొత్తం బోర్లు అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇక్కడ బోర్ ఉన్నాయి వేరే వాళ్ళవి. ఇది సైట్ మనకి. సో నేను మీ RK properties.